ఇక్కడ ఉండడానికి కూర్చోడానికి కూడా పరిస్థితి ఏం బాగాలేదండి. వీళ్ళని ఇంకాస్త ముందుకు ప్లేస్ ఏమైనా ఉందా కూర్చోబెట్టడానికి?
ముందు
కొంచెం అక్కడ వరకు రాగలుగుతారా? అమ్మా మీ పేరేంటి?
జాగ్రత్తలు
తులసి. ఆ ఇల్లు మీ సొంత ఇల్లేనా? ఆయన ఎవరు?
మా నాన్నగారు
మీ నాన్నగారు. ఏమైంది మీ నాన్నగారికి?
పాలసీలు
కాలు చేయి లాగేసింది, పక్షవాతం. పిల్లలు ఎవరు పిల్లలు?
మా పిల్లలు
మీ పిల్లలే. వీళ్ళ నాన్నగారు ఏరి?
లేరండి, వదిలేసారు.
వదిలేసారా? ఏమ్మా ఎందుకని?
ఆ అబ్బాయి మంచివాడు కాదండి.
మరి మంచోడు కాకపోతే ఇద్దరు పిల్లలు ఎలా కన్నావు?
ఆడు నాకన్నా ముందు పెళ్ళి అయిందండి.
పెళ్ళయింది.
నేను మంచిదాన్ని కాదండి, పిల్ల కాళ్ళు కూడా ఇరగొట్టేసాడండి. మంచిదాన్ని కాదంటండి.
మీరు మంచిదే కాదని ఎవరు కాలు చేరగొట్టారు?
పిల్ల కాలు పిల్లది ఎడుతుంటే పైకెత్తి కిందకు కుదిపేసాడు, కాలు ఎరగొట్టేసాడు.
పిల్లలవి.
ఇంక లేడండి, చచ్చిపోయినట్టు.
చచ్చిపోయాడా? ఆహా, ఇన్ని చేసేసి ఆఖరి చచ్చిపోయాడు. ఎందుకు ఇల్లు అంతా అలా ఉంది, మరి దారుణంగా ఉంది ఇల్లు?
వాళ్ళు గట్టి విడిపోయినాయండి మేడం.
అంతవరకు అంటే వర్షం పడేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సింది కదా.
ఇప్పుడు గట్టిగా కుడితే పడిపోతాయండి, ఇంకేం లేవండి.
మీ నాన్నగారికి ఎన్నాళ్ళ నుంచి అలా ఆ వ్యాధితో బాధపడుతున్నారు?
6 నెలలండి, 5వ నెల వచ్చేసి ఉంటుంది.
ఈ మధ్య కాలంలోనే. ఇల్లు అలా పడిపోయి చాలా కాలం అవుతున్నట్టుంది. ఎందుకు గవర్నమెంట్ మీకేమి ఇల్లు శాంక్షన్ చేయలేదా?
నాకు వచ్చిందండి కాలువ స్థలం.
అక్కడ కట్టుకుంటున్నారా?
డబ్బు లేదండి, పిల్లలు మా నాన్నగారు నేను చూసుకోవాలి, ఎవరు లేరు.
స్థలం ఉంది మీకు?
బాబు లేవు.
అదే మొన్న గవర్నమెంట్ ఇచ్చిన ఫ్రీ స్థలాల్లో స్థలం వచ్చిందండి.
ఆహా, గవర్నమెంట్ ఫ్రీ స్థలం ఇచ్చిందా మీకు? ఈ స్థలం మీది కాదా? ఇది అద్దెకా? అద్దిల్లు. ఎంత రెంటు?
1000 రూపాయలు.
1000 రూపాయలా? ఫంక్షన్ అది వస్తుందా? వీడియో ఫంక్షన్ వస్తుందా? నాన్నగారికి వస్తుందా?
వస్తుంది వస్తుంది.
నాన్నగారికి 5 నెలలు అయ్యిందన్నారు కదా, అప్పుడే వస్తుందా?
2000 వస్తుందండి.
5 నెలలు కాదులెండి. ఒక 2 ఇయర్స్ అవుతుంది.
మరి 5 నెలలు అంటుంది ఈవిడ.
ఈ అమ్మాయి తెలివితేటలు తక్కువ అండి అమ్మాయి.
తనకు తెలియక ఆ అమ్మాయికి కూడా ఏం తెలీదండి. ఆ అమ్మాయికి కూడా పనికి అది కూడా దేనికి వెళ్ళలేదు. వెళ్ళదు కూడా. సో, తనేంటంటే ఒక 2 ఇయర్స్ అవుతుందండి.
ఇక్కడికి వచ్చి చెప్పండి కొంచెం గట్టిగా.
తను కూడా బయటికి వెళ్ళే సిట్యుయేషన్ కాదు.
అంత లేదు బ్రెయిన్.
అహా! లేదు. అసలు మైండ్ సెట్ అది కరెక్ట్‌గా ఉండదు. మాట్లాడే పద్ధతి ఉండదు. అమ్మాయికి మనీ కూడా కౌంట్ చేసుకోవడం తెలీదు. ఏమీ తెలీదసల అమ్మాయికి.
నువ్వే తెలివైందను కాదు అంటున్నారు, మరి నీ పిల్లల భవిష్యత్తు ఏంటి?
అంతేనండి ఇంకా.
మీ నాన్నగారు చూస్తే అలా ఉన్నారు, నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, నీకేమో ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి వీళ్ళ భవిష్యత్తు ఏంటి? అది ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఆ వాతావరణం చూస్తేనే చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఈ సామాన్లు అవన్నీ కూడా నువ్వు ఎలా వాడుకుంటావో, ఎలా తింటావో ఏంటో. మెచ్యూర్డ్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అందుకనే హస్బెండ్ కూడా సరిగా ఏం కాలేక ఏదో అయిపోయింది మొత్తానికి. పిల్లలు అయితే తెలివితేటలతో సంబంధం లేకున్నా పిల్లలు కూడా దానిపైన అది అవుతూ ఉంటుంది కాబట్టి అట్లా పిల్లలు అయితే వచ్చేసారు. సో హస్బెండ్ కనీసం సపోర్ట్ చేసి ఉంటే పరిస్థితి కొంచెం వేరేగా ఉండునేమో. ఆయన కూడా బ్రతకలేరు, బ్రతుకున్నప్పుడు చూసింది లేదు. సో అది తులసమ్మ పరిస్థితి. సరే, ఫర్దర్ ప్లాన్ ఏంటనేది ఆలోచిద్దాము. వీళ్ళ స్థలం వచ్చేసి ఎక్కడో అడవుల్లో ఇచ్చారంట. ఈవెన్ ఎవరైనా ముందుకు వచ్చి ఇల్లు కట్టినా ఆవిడ ఉంటుందని గ్యారంటీ కూడా లేదు. ఈవిడ తెలివితేటలకి ఆవిడ ఉంటుందో ఉండదో ఏమవుతుందో కూడా చెప్పలేని పరిస్థితి అనమాట. సో భగవంతుడే వీళ్ళ కుటుంబాన్ని ఆదరించాలి. మనం చేయాల్సిందైతే చేద్దాము. తీసుకురాము తులసి, ఇగో బియ్యం అమ్మా ఇవి, మా బెడ్షీటు, చీర. ఏమో నీ పరిస్థితి చూస్తే నాకేం అర్థం కావట్లేదు. ఎలా బ్రతుకుతావో, పిల్లలు చూస్తే బంగారంలా ఉన్నారు, వాళ్ళని ఎలా పెంచుతావో ఎలా పెద్ద చేస్తావో ఏంటో మరి.
ఓకేనమ్మా? ఇవన్నీ ఆయిలు, చింతపండు, కారం, షాంపూలు. ఏ తులసి? డన్.
అన్ని జాగ్రత్తగా.
అమ్మా ఇగో నీకు నేను 5,000 రూపాయలు చెక్ ఇస్తున్నాను. ఇక్కడ నువ్వేవంటే అవి గీతలు పెట్టకు. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళని తీసుకొని వెళ్ళి బ్యాంకులో డబ్బులు డ్రా చేసుకొని నీకు ఎక్కువ ఇచ్చినా నువ్వేం చేస్తావు అన్న టెన్షన్ తోటి నేను నీకేమి చేయడానికి కూడా ముందుకు రావాలంటే భయం వేస్తుంది. ప్రస్తుతానికైతే మీ నాన్నగారి ట్రీట్మెంట్కి ఇది వాడండి. ఇక ఫుడ్డు ఇవన్నీ కూడా పిల్లలకి మంచిగా వండి పెట్టండి, సరేనా? వెళ్ళొస్తాను, బాయ్ బాయ్ రా.